ఏ కూర్చోవద్దు మళ్ళీ అదే.
నా పేరు నాయని రచిత, మండల అధ్యక్షురాలిని. మేము ఆశా వర్కర్ ఇప్పుడు గత 4 రోజుల నుండి మేము ధర్నా చేస్తున్నాము మండల ఆఫీసులలో, మన కలెక్టరేట్, డిఎంహెచ్ ఆఫీస్ దగ్గర. మా ఆశల సమస్యలు ఏ అధికారులు పట్టించుకోవడం లేదు. మేము కోరేది ఒకటే, మాకు ఫిక్స్డ్ వేతనం. మేము ఇప్పటి వరకు చేసిన సర్వేల డబ్బులు కూడా రావడం లేదని మేము డిఎంహెచ్ ఆఫీసులో, కలెక్టరేట్లో చాలాసార్లు రిపోర్ట్ ఇచ్చాము. ఇప్పటి వరకు మాకు ఎలాంటి ఆన్సర్ రాలేదు. ఇలానే ప్రభుత్వం మొండిగా ఇలానే వ్యవహరిస్తే ఇంకా చాలా సీరియస్గా ఉంటుందని ఈ ఆశా వర్కర్లను తెలియజేస్తున్నాము. కరోనా టైంలో మా ఆశాల సేవలు ఎలా ఉన్నాయో మీ ప్రభుత్వానికి తెలుసు. కానీ ఇప్పుడు మాత్రం మా ఆశాలను ఎవరు గుర్తించడం లేదు. ఇది చాలా బాధాకరంగా ఉంది. ఇప్పుడు ఇంటింటికి ఎలా సేవలు అందిస్తున్నామో కూడా ఒక గ్రామంలో సర్వే చేస్తే మీకే మా ఆశాల ఏంటో గుర్తింపు మీకే తెలుస్తుంది. కాబట్టి ప్రభుత్వం మా ఆశాల యొక్క బాధల్ని అర్థం చేసుకొని కొంచెం ఈ మా డిమాండ్లను పరిష్కరించాలని కోరుకుంటున్నాము.